Hi friends, welcome to Nishi channel. ఇంట్లోనే చాలా సింపుల్గా ఇలా rava laddu ట్రై చేసి చూడండి. సింపుల్ ప్రాసెస్తో చాలా టేస్టీగా నేను చెప్పే కొలతలతో ఇలా rava laddu చేయండి. rava laddu గట్టిగా కాకుండా చాలా సాఫ్ట్గా వస్తుంది. అంతేకాకుండా నెల రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా గ్యాస్పై ప్యాన్ పెట్టి హాఫ్ కప్పు వరకు నెయ్యిని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్ బాదం పప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక బౌల్లోకి సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే నెయ్యిని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు ఉప్మా రవ్వను తీసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న నెయ్యిలోనే ఈ ఉప్మా రవ్వ మొత్తం వేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు, రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత అదే ప్యాన్లో ఉంచకుండా మరొక బౌల్లోకి ఉప్మా రవ్వను మొత్తం సపరేట్ చేసుకోవాలి. అదే ప్యాన్లో ఉంచడం వల్ల మనకి కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది, అందుకని మరొక బౌల్లోకి సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదారను తీసుకోవాలి. రెండు కప్పుల ఉప్మా రవ్వకి ఒక కప్పు పంచదారను తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే మూడు యాలకులు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉప్మా రవ్వను వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్ని కూడా వేసుకుని రెండు నిమిషాల పాటు మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆగుతూ రెండు నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకు ఉప్మా రవ్వ అనేది కొంచెం సన్నగా వస్తుంది. ఇప్పుడు ఈ ఉప్మా రవ్వని మరొక బౌల్లోకి సెపరేట్ చేసుకోవాలి. అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పంచదార పొడిని కూడా వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ పంచదార మొత్తం బాగా కలిసిన తర్వాత రౌండ్గా లడ్డూల్లా చేసుకోవాలి. మనకి ఒకవేళ పిండి ఏమన్నా పొడిగా ఉంటే కనుక కొంచెం నెయ్యి వేసుకుని చేసుకోవచ్చు. అలాగే మనకి rava laddu కొంచెం నీట్గా కనిపించడానికి పైన ఇలా డ్రై ఫ్రూట్స్ ఏదో ఒకటి పెట్టుకుని రౌండ్గా లడ్డూల్లా చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా rava laddu రెడీ అయిపోయింది. అంతేకాకుండా ఈ రవ్వ లడ్డూని ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. అంతే, చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా rava laddu రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.